నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు 2013, 2013 Maruti Suzuki Ertiga vehicle తీసుకురావడం జరిగిందండి. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేస్తుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా పనిచేస్తుంది. బండి నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 4546, ఫ్యాన్సీ నెంబర్ అంటే సూపర్గా ఉంది నెంబర్ కూడా. వెహికల్ మొత్తం చూపిస్తా. చూపించిన తర్వాత ఫైనల్లో దీని రేట్ చెప్పడం జరుగుతుందండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెంబర్ చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబర్ 4546. రూఫ్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రైట్ సైడ్ అండి, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఏం మారలేదు. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు అండి. సీట్ కవర్స్ చూసుకోవచ్చు అండి. డాష్ బోర్డ్ చూసుకోవచ్చు. దీనికి ఎయిర్ బ్యాగ్స్ రావు. VDI vehicle ఇది. Inbuilt music system. 125 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. 125 చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు అండి, ఒరిజినల్ ఉంది. లోపల కూడా చూసుకోవచ్చు. Rear AC, back seats. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు. Back side main Ertiga VDI Telangana, Andhra Pradesh, Telangana vehicle అందరికీ పనిచేస్తుంది అండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కూడా పనిచేస్తుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ టైర్ కూడా చూసుకోండి. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది, మారలేదు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉంది, మారలేదు. పార్ట్ మారలేదు, ఏది మారలేదండి, ఏ పార్ట్ మారలేదు. బంపర్ ఒరిజినల్ ఉంది. సారీ, బానట్, డోర్లు, డిక్కీ ఏది మారలేదు, అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బంపర్లు మాత్రం పెయింట్ అయినాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చెక్ చేసి కదా, వెహికల్ మొత్తం చూసి కదా అండి. బండి మాత్రం బాగుందండి, నీట్గా ఉంది. చిన్న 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 ప్రాబ్లమ్స్ తప్ప ఎలాంటిది ఏమి లేదండి. బండి మాత్రం అన్ని బాగున్నాయి. Bumper to bumper original, dickey, door, bonnet ఏది మారలేదు, అన్ని ఒరిజినల్ ఉన్నాయి. రీడింగ్ కూడా చూపించాను, రీడింగ్ కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. సూపర్గా ఉంది బండి, చాలా నీట్గా ఉంది. దీని రేట్ చాలా తక్కువ చెప్తున్నాము, 4,90,000 మాత్రమే చెప్తున్నాము. ఈ రేట్ మీద బార్గెనింగ్ కూడా ఉందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మెకానిక్ తీసుకొని వచ్చి వెహికల్ మొత్తం చెక్ చేసుకోండి. వెహికల్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత రేట్ మాట్లాడడం జరుగుతుందండి. దీని మీద ఫైనాన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. 2013 మోడల్ వెహికల్, దీని మీద ఫైనాన్స్ కూడా ఇప్పించడం జరుగుతుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటుంది. టీవీ టవర్కి ఆపోజిట్లో బాలాజీ కార్స్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే మీకు అడ్రస్ కూడా అర్థం కాకుండా కూడా చెప్పడం జరుగుతుందండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వెహికల్స్ ఏదైనా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.